సాంప్రదాయ సిద్ధంగా జరిగితే
అది మాకు ముందే జరిగిపోయిందిగా.
గడ్డిని తగలబెడతానికి పెద్ద దివిటి అక్కర్లా, చిన్న అగ్గిపుల్ల చాలు. ఆ అగ్గిపుల్లే నీ కోడలు నా కూతురు అన్నమాట.
మా అత్తయ్యకి మామయ్యకి అందరికీ తెలుసు. ఆ వీక్ పాయింట్ లీక్ అయ్యాకే నన్ను ఆయనకి తగిలించారు. ఆ పోన్లేండి, పెళ్లికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యాక ఈ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను. ఏయ్, మీరందరూ పోండి.
ఇదేం చోద్యమమ్మా?
అయ్యో రామ.
తీసుకోండి.
అమ్మా ఒక్కసారి.
అరే లేమ్మా, ఏమిటి ఏమిట్రా ఇది?
అమ్మా నాన్నల మాట విని చెడ్డగా ప్రవర్తించాను, నన్ను క్షమించండి అత్తయ్య. బుద్ధి వచ్చింది.
బాగా బుద్ధి వచ్చిందా?
నువ్వు ఊరుకోరా. అవే మాటలమ్మా, ఏదో చిన్నతనం. నిన్నంత మాత్రం అర్థం చేసుకోలేనా? పిచ్చి పిల్ల, లోపలికి వెళదాన్రా.